Mahabubnagar జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన SVEEP systematic voters education and electoral participation core committee సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సహాయ రిటర్నింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు కీలక అధికారులు మార్గనిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం పలు కార్యక్రమాలు రూపొందించిందని, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఓటరు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడానికి కృషి చేయాలని అన్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో దృష్టి సారించి ఓటింగ్ శాతం పెంచాలని, మున్సిపల్, జిల్లా పరిషత్ తదితర స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, ఈజీఎస్, చర్చ్ సిబ్బంది తరచుగా ఓటింగ్ ప్రాధాన్యత తెలియజేస్తూ సమావేశాలు నిర్వహించాలని అన్నారు. మున్సిపాలిటీలో వార్డు మీటింగులు, కళాజాత బృందాలతో పాటలు, గీతాలతో ఎన్నికల పట్ల ఆసక్తి పెంపొందించాలని అన్నారు. వికలాంగులు, సీనియర్ సిటిజన్ల కొరకు కల్పిస్తున్న సౌకర్యాల గురించి విస్తృతంగా ప్రచారం నిర్వహించాలని అన్నారు.
ఈ స్వీప్ యాక్టివిటీస్ అన్నవి ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి ఎలక్షన్ ఇయర్లో, నాన్ ఎలక్షన్ ఇయర్లో కూడా చేసే ఓటర్ టర్న్ అవుట్. అల్టిమేట్గా మనము ఓటర్ ఎన్రోల్మెంట్ చేసిన SVEEP, as it says, systematic voters education, enrollment is turning eighteen, whoever is turning eighteen, whoever has already turned eighteen, whoever is turning eighteen, they should be encouraged to get themselves enrolled. This is first point. ఆ తర్వాత ఓటింగ్ గురించి ఎట్లా యూజ్ చేయాలి ఈవీఎంస్ని, ఓటు ఎలా నమోదు చేసుకోవాలి అన్న దానిపైన అందరికీ కూడా అవగాహన కార్యక్రమం. The third aspect is electoral participation. Polling అన్ని వర్గాల వాళ్ళు పార్టిసిపేట్ చేసేటట్టుగా చేయవలసిన కార్యక్రమాల గురించి ఈ స్వీప్ అన్నది కంటిన్యూస్గా జరుగుతుంది. సో సో ఇప్పుడు once the schedule has come, now there will not be any E V M mobile. Once the schedule has come, the E V M will not be moved out. But you can use dummy E V Ms and explain ఎట్లా దాన్ని చేయాలి అన్నది మీరు డిస్ప్లే కూడా చేసి ప్రజెంటేషన్ చేసి చెప్పచ్చు. Electoral participation becomes most important. Voter turnout, it was very very less in assembly elections, mainly less than seventy percent.